హాయ్ అండి, BharatBenz bs six మోడల్కి AC cabin ఇచ్చాడు కదండి. AC ఫిల్టర్లు ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియో అండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను ఆ ఫిల్టర్లు అనేవి ఎక్కడ ఉంటాయి, ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూడండి. లోపల సైడ్ ఫిల్టర్ వచ్చి నేను ఆల్రెడీ ఇది ఒప్పదీశాను. లోపల సైడ్ ఫిల్టర్ వచ్చి ఇదిగోండి. దీన్ని ఓపెన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఇదిగోండి కింద క్లిప్పులు ఉంటాయి, ఓపెన్ చేసి చూపిస్తాను క్లిప్పులు. ఇదిగోండి ఈ క్లిప్పులు ఉన్నాయి కదా, ఈ ఇరిగిపోయే ప్రమాదం అయితే ఉంది, జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. ఈ క్లిప్పులు అనమాట. ఈ కింద పక్క అలాగే ఉంటాయి, అటు అటు సైడ్ కూడా అలాగే ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ ఉంటుంది ఫిల్టర్ వచ్చి. ఫిల్టర్ అయితే ఆల్రెడీ తీసాను, ఇక్కడ ఉంటుందండి ఫిల్టరు. దీని లోపల ఆ తీసిన ఫిల్టర్ చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఫిల్టర్ వచ్చిందండి, క్లీన్ చేశాను.
చచ్చిపోయింది.
ఇంత ముందైతే బాగా డస్ట్ పట్టేసి ఉంది, ఏసీ కొద్దిగా లైట్గా వస్తుందని చెప్పి ఇది ఓపెన్ చేసి దీన్ని క్లీన్ చేశాను. ఇలా ఉంటుందండి. ఇది లోపల ఫిల్టరు. ఈ ఫిల్టర్ వచ్చి ఈ లోపల ఇప్పుడు దీని లోపల ఉంటుంది అనమాట ఫిల్టరు. బయట ఒక ఫిల్టర్ ఉంటుంది, ఇది ఇది కాకుండా పెద్ద filter, main filter, blower filter అండి అది. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫిల్టర్ అనేది అలా ఫిట్ చేసుకోవాలి. ఇది ఇలా వచ్చిందండి లోపల.
ఒకే అయింది ఇప్పుడు ఎంత చూడు.
ఇదిగోండి ఫిల్టర్ ఇది, అంతేనండి. ఇది లోపల ఫిల్టరు. దీన్ని మళ్ళీ జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి.
దీన్ని ఎలా పెట్టాలి?
ఇదిగోండి ఫిల్టర్లకు ముందు ఇది ఇలా ఉంటుంది అనమాట. దీన్ని తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి.
గాలి రాకుండా.
ఇదిగోండి మళ్ళీ సిట్టింగ్లో కూర్చోబెట్టి ఇలా నొక్కడమే అంతే. బయట ఫిల్టర్ కూడా చూపిస్తానండి. మనకి సిట్టింగ్లు అన్నది జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి. వైర్లు ఇవన్నీ లోపల జాగ్రత్తగా తోసి ఇదిగోండి ఈ క్లిప్పులు ఇలా నొక్కుకోవాలన్నమాట. అంతే అయిపోయింది. ఇంత ముందుతో పోల్చుకుంటే ఇప్పుడైతే కొద్దిగా బెటర్ అండి. బయట ఫిల్టర్ కూడా చూద్దాం నడవండి. ప్లాంట్ రన్ అవుతుంది కదండి, బయట మాట వినపడలేదని చెప్పి ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడుతున్నాను. ఇదిగోండి ఈ సెల్కి ఇలా స్విచ్లాగా ఉంటే అటు లోపల ప్రెస్ చేసినట్లయితే ఈ సెల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ స్టిక్ ఇలా లాక్ చేసుకోవాలి డోర్ కింద పడకుండా. ఇదిగోండి ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడే ఉంటుంది పెద్ద ఫిల్టరు. చూడండి ఇది అనేది బాగా డస్ట్ పట్టేసింది అనమాట. చూడండి బాగా డస్ట్ పట్టేసింది. క్లీన్ చేసి వారం దగ్గర అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకుందాం. చూడండి డస్ట్ ఎలా పట్టిందో. ట్వెల్వ్ టైర్ టిప్పర్లో కంపెనీ బండి అండి అది, ట్వెల్వ్ టైర్ బండి. అన్న పేరు వచ్చి రామస్వామి. ఇదిగోండి ఇలాంటి గన్ను మనం కూడా బండిలో పెట్టించుకోవాలి. చూడండి డస్ట్ అనేది ఎలా పట్టిందో, బాగా డస్ట్ పట్టేసి ఏసీ అనేది సరిగా రావట్లేదు అనమాట. బయట నుంచి గాలి లాక్కుని మనకి లోపలికి ఏసీని త్రో చేస్తుంది అనమాట.
బయట నుంచి ఇంకా ఎయిర్ అన్నది సరిగా అందకపోవడం వల్ల ఏసీ సరిగా రావట్లేదు. డౌట్ వచ్చి ఓపెన్ చేశానండి. నా డౌట్ కరెక్ట్ అయింది. బాగా డస్ట్ పట్టేసి బ్లాక్ అయిపోయింది అనమాట ఫిల్టరు. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. మన బండిలో కూడా ఇలా ఎయిర్ గన్ అనేది ఒకటి ఉంటే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు అనమాట ఫిల్టర్స్ అనేవి. చూడండి, ఫిల్టర్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది, డస్ట్ ఏం రావట్లేదు, క్లీన్గా అయిపోయింది అనమాట ఫిల్టర్. చూడండి. ఓకే అండి, క్లీన్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఫిల్టర్ ఎలా తీసామో అలా యాజ్ it is వేసేసుకోవడమే. దాన్ని అలా కూర్చోబెట్టి లోపల ప్రెస్ చేయడమే. డోర్ను కూడా అలా లాక్ చేస్తే లాక్ కాసేస్తుందన్నమాట. ఇప్పుడు దాని సెల్ దింపేసుకుంటే పని అయిపోద్ది. ఫిల్టర్స్ అన్నవి ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫిల్టర్ క్లీన్ చేసుకునే ప్రాసెస్ అయితే ఇదండి.
ఈ లాకు ఈ లాక్ లాక్ అయిపోయింది. ac ఫిల్టర్లు అనేది ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.